కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది, కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే నే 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 కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. మీలో సాంగ్స్ పాడాలని అభిలాష ఉందా? ఇంకెందుకు, మీ వెంట మేమున్నాం. ఆలస్యం చేయకండి మిత్రులారా. ఎప్పుడైనా ఒక కళ అనేది మీకు డబ్బుతో రాదు, అది జన్మతహా వస్తుంది. మీలో ఉన్న కళని అలా ఉంచేయకండి, వెలికి తీద్దాం. మీకు ఎవరు ట్రైనర్స్ లేరని బాధపడుతున్నారా? H S twenty four news channel వారు మంచి ట్రైనర్స్ని పెట్టారు. మీలో ఉన్న సింగింగ్ టాలెంట్ని వెలికి తీయటమే వారు చేసే పని. మీరు ఎలా ఎలా అయితే పాడగలుగుతారో ఆసక్తి ఉంటే చాలు, మిమ్మల్ని మంచి స్థానానికి తీసుకువెళ్తారు. ఆలస్యం చేయకండి మిత్రులారా. మీకు వచ్చిన పాటల్ని మీరు ఎలా పాడగలరో అలా పాడి ఆ నెంబర్ వాట్సాప్ చేయండి. వెంటనే టెక్నికల్ టీం అప్రోచ్ అయ్యి మీకు ఏం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలో పూర్తి స్థాయి ట్రైనింగ్ ఇచ్చి సాధారణ సింగర్స్గా ఉన్న మిమ్మల్ని అసాధారణమైన సింగర్స్గా మారుస్తారు. ఆలస్యం చేయకండి, ఇప్పుడే ఆ నెంబర్కి ఫోన్ చేసి మీకు సంబంధించిన మీ సాంగ్స్ని పంపండి. గొప్ప సింగర్గా ఎదగండి. Thank you.